హలో, నేను మిస్ఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి మోడస్ ఆఫ్ ఆపరేషన్ ఎలా ఉంటుంది అనేది ప్రతి వేదిక మీద కూడా చెప్తూ ఉన్నారు. నేరాలకు పాల్పడటం, ఆ నేరాల నుంచి చాకచక్యంగా తప్పుకోవడానికి ప్రత్యర్థుల మీద వేయడంలో ఆరితేరిపోయారు. అలాంటి వాళ్ళతోటి రాజకీయం చేయాల్సి వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఇటీవల కాలంలో ప్రస్తావిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన కోట్ చేసినటువంటి కొన్ని సంఘటనలు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, కోడికత్తి కేసు, గులకరాయి కేసు, వీటిని ప్రస్తావిస్తూ ఉన్నారు. యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఏం జరిగింది? ఆ రోజున ఫస్ట్ ఆయన గుండెపోటుతో మరణించారని చెప్పి న్యూస్ వచ్చింది. నిజమే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అనుకున్నారట. మంచివాడు చనిపోయారు అని చెప్పి భావిస్తున్నటువంటి సమయంలో ఆల్ ఆఫ్ సడన్గా అది గొడ్డలి పోటు అని చెప్పి వినిపించింది. అది ఎవరు చేశారు ఏంటి అనేది తెలియనటువంటి సమయం అది. అయితే అక్కడ బాత్రూంలో పడినటువంటి ఆయన్ని తీసుకొచ్చి కుట్లు వేసి మొత్తం క్లీన్ చేసేసి ఆయన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు వివేకానంద రెడ్డి గారిని. ఆ సమయంలో ఆయన కుమార్తె సునీతారెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆయన మరణం మీద అనుమానాలు ఉన్నాయి, పోస్ట్ మార్టం చేద్దామని చెప్పి ఆమె డిమాండ్ చేస్తే పోస్ట్ మార్టానికి తీసుకెళ్తే అప్పుడు అది గుండెపోటు కాదు గొడ్డలి పోటు అని చెప్పి తేలింది. ఆ తర్వాత కొన్ని గంటల వ్యవధిలోనే మరుసటి రోజు పేపర్లో తన చేతిలో గొడ్డలు పెట్టి తానే వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేశానని చెప్పేసి ప్రచారం చేశారు. ప్రజలు కూడా 2019 ఎన్నికల్లో నమ్మారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో అనేక వేదికల మీద మాట్లాడారు ఆయన. అంటే ఒక మర్డర్ చేసేసి ఆ మర్డర్ తాలూకు నేరాన్ని తన మీద మోపుతున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. దాంతోపాటు కోడికత్తి కేసు, కోడికత్తి కేసులో ఏం జరిగింది అనేది కూడా ఆయన చెప్తున్నారు. అక్కడ ఉండేటువంటి నిందితుడు కోర్టుకేమో హాజరవుతున్నారు, జైలు జీవితం గడిపారు. బాధితులుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక్కరోజు కూడా కోర్టుకి హాజరు కాలేదు. ఆ తర్వాత కోడికత్తి సీన్కి సంబంధించి బయటకు రావడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేయాల్సి వచ్చింది. ఎట్టకేలకు అతను బయటకు వచ్చాడు. ఈ విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు. 2024 ఎన్నికలకు ముందు గులకరాయికి సంబంధించినటువంటి కేసు, ఆయన ప్రచారానికి వెళ్తున్నటువంటి సమయంలో విజయవాడ సమీపంలో ఎవరో ఒక గులకరాయి వేస్తే ఆయనకేదో దెబ్బ తగిలింది అనేటువంటిది అప్పట్లో వినిపించినటువంటిది. ఆ సంఘటనని ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇదంతా కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి స్టంట్లు, ఇలాంటి స్టంట్లు వేసి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం స్కామ్ లాంటి దానికి పాల్పడ్డారు. ఇప్పుడు ఆ స్కామ్ నుంచి బయటపడటానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారో అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తూ, చట్ట ప్రకారం ఎవరిని వదిలిపెట్టేది లేదు, అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తానని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, 2024 ఎన్నికలకు ముందు పుంగనూరు సమీపంలో ఆయన మీదనే హత్యాయత్నం చేయబోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఉల్టా తన మీదనే కేసు పెట్టారు అనేటువంటి అంశాన్ని కూడా చెప్తూ, నేరపూరితమైనటువంటి వాళ్ళు, నేర స్వభావం ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే చాలా ప్రమాదం, చదువుకునేటువంటి వాళ్ళు రాండి అని చెప్పి ఇప్పుడున్నటువంటి యూత్కి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తూ ఉన్నారు. మరి ఇదంతా ఆయన ఎందుకు చెప్తున్నారంటే, దాదాపు 45 సంవత్సరాలుగా రాజకీయ ప్రయాణం ఆయన చేశారు. ఈ 45 సంవత్సరాల్లో అనేక మందితోటి రాజకీయ ప్రత్యర్థులతోటి ఆయన పోరాడారు. కానీ ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం ఆయన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు పోరాడలేకపోతున్నారు అని అంటే, నేర స్వభావం కలిగినటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఆ రాజకీయాలను ఉపయోగించుకొని, ప్రజలు ఇచ్చేటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా ప్రకృతి సంపదను దోచుకుంటున్నారో చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ముందుకు రావాలి, నేను చెప్పడం కాదు, నేను చెప్పేది ఆలోచించుకోండి అని చెప్పి ఆయన పదే పదే ఇటీవల కాలంలో చెప్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఆయన ఏదైతే చెప్పారో దానికి సమాంతరంగా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి గత 2 రోజుల నుంచి. ఏంటి అని అంటే, లిక్కర్ స్కామ్కు సంబంధించి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అది అక్రమ కేసు అని అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కేవలం పచ్చ మీడియా లేదంటే ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది కుట్ర చేసి పోలీసులతోటి చంద్రబాబు నాయుడు గారు టైఅప్ అయిపోయి వాళ్ళ చేత ఈ అరెస్టులు చేయిస్తున్నారు. మిథున్ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తి మరొకళ్ళు ఉండరు. ఆయన 3 సార్లు ఎంపీగా గెలిపించారు ప్రజలు. కేంద్రంలో ఆయన లోక్సభలో ప్యానల్ స్పీకర్గా వ్యవహరించారు. వాళ్ళ నాయన ఆయన మంత్రిగా చేశారు. దాదాపు 40 సంవత్సరాల నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి యూనివర్సిటీలో ఎదురుగా నిలబడి రాజకీయాలు చేశారు. ఆ రోజు నుంచి రాజకీయపరమైన వైరం వాళ్ళిద్దరి మధ్య ఉంది. అందుకే ఇప్పుడు కక్ష తీర్చుకునే దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఈ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. పెద్దిరెడ్డి కుటుంబాన్ని క్లోజ్ చేయడానికి, లేదంటే ఆర్థికంగా నష్టపోవడానికి, లేదంటే వాళ్ళ పరువు తీసేయడానికి అనేటువంటి యాంగిల్ని ఇప్పుడు ఆవిష్కరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ట్వీట్ల రూపంలో కానీ లేదా ఆయన అనుచరుల రూపంలో కానీ ఇది పదే పదే చెప్తూ ఉన్నారు. దీనికి ఇంకొక అడుగు ముందుకేసి, అసలు చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు నేరస్తుడు కదా, చంద్రబాబు నాయుడు గారు ఆ బెయిల్ని రద్దు చేసుకొని విచారణకి సిద్ధపడాలి కదా, ఏ పాపం తెలియనటువంటి మిథున్ రెడ్డిని, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వీళ్ళందరినీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది. అసలు చంద్రబాబు నాయుడే పెద్ద నేరస్తుడు అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు మాట. 2023లో చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెట్టారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏంటి ఆ కేసు అంటే, 2014 నుంచి 2019 మధ్యలో లిక్కర్ పాలసీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టారు అనేది ఆయన ఆరోపణ. ఆ ఆరోపణను బేస్ చేసుకుని ఆయన మీద కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఫైబర్ నెట్ కేసు పెట్టారు, స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టారు, ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కేసు పెట్టారు, తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ అని కేసు పెట్టారు, లిక్కర్ స్కేల్ కేసు పెట్టారు, ఇంకా అనేకమైన కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు కరెక్ట్గా ఒక 5-6 నెలలు ముందు నుంచి. ఆ కేసులు ఎందుకు పెట్టారు అని అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దానికి అర్థం వచ్చేలా ఉంది. ఆ కేసు ఎందుకు పెట్టారంటే అధికారం పోతుంది అని ముందే గ్రహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లిక్కర్ స్కామ్ మీద విచారణకి వేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి కౌంటర్గా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రచారం చేస్తే కనుక అప్పుడు ఈ కేసు యొక్క సీరియస్నెస్ తగ్గుతుంది అనేటువంటి యాంగిల్లో ఆ కేసు పెట్టి ఉంటారనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం. అలాగే తెలుగుదేశం పార్టీ అభిప్రాయం కూడా. ఎందుకనంటే ఒకవైపు ఏమో ఆధారాలతో కూడినటువంటి ఛార్జ్షీట్లు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటే అక్రమాలు, అవినీతికి సంబంధించినటువంటి అంశాల్లో, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారిని దోషిగా చూపిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని నేరస్తుడిగా చూపిస్తూ, చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్కి పాల్పడ్డారని చెప్తూ సమాంతరమైనటువంటి ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు జైలుకి వెళ్ళడం అంటే నామోషి ఫీల్ అయ్యేవాళ్ళు, జైలుకి వెళ్ళడం అంటేనే అదొక పెద్ద అవమానంగా ఫీల్ అయ్యేవారు. కానీ ఇవాళ జైలుకి ఎవరు వెళ్ళటం లేదు, అందరూ వెళ్తున్నారు కదా. నేనే కాదు, చంద్రబాబు గారు వెళ్ళారు, అలాగే కొల్లు రవీంద్ర వెళ్ళారు, జేసీ ప్రభాకర్ రెడ్డి వెళ్ళాడు, ధూళిపాళ్ళ నరేంద్ర వెళ్ళారు, వీళ్ళందరూ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పైగా అవినీతి పాల్పడ్డారంటే ఎవరు అవినీతికి పాల్పడలేదు, అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటి ప్రశ్న ప్రజల నుంచి వచ్చేలాగా ఇప్పుడు సమాజాన్ని సెట్ చేసేసారు. అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ని బలహీనపరచడానికి లేదా ప్రజాక్షేత్రంలో దాన్ని సీరియస్నెస్ని తగ్గించడానికి ముందుగానే ప్లాన్ చేసి 2023లో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక లిక్కర్ కేసుని పెట్టించారు. అది ఇప్పుడు ప్రచారానికి పనికొస్తుంది. దీన్నే నేరాలు చేసి ప్రత్యర్థుల మీద చాకచక్యంగా నెట్టడం అని అంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వాళ్ళతో రాజకీయాలు చేయటం కష్టంగా ఉంది, మీరు ఆలోచించండి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. ఏదైనా ప్రజలే చేయాలి, అంతిమంగా ప్రజలే తెలుసుకోవాలి, ప్రజలే అవగాహన పెంచుకొని ఎవరిని అధికారంలో ఉంచాలి, ఎవరిని ప్రతిపక్షంలో ఉంచాలి, లేదంటే రాజకీయాల నుంచి వాళ్ళని పంపించాలి అనేది ఆధారపడి ఉంది. కాబట్టి ప్రజలే మేల్కోండి అని చెప్పి పదే పదే ప్రతి వేదిక మీద ఆయన చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి సమాంతరమైన ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొత్తం బ్రాండ్స్ అన్ని ఆయనయ్యాను, ఆయన పాలసీ ప్రకారం తీసుకొచ్చిన బ్రాండ్స్ ఏను, కొత్తగా మేము తీసుకొచ్చిన ఏం కాదు. ఆయన లిక్కర్ పాలసీలో అవినీతి ఉంది, ఆయన కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు దోచిపెట్టారు అనేటువంటిది ఆయన చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముక్తఖండంతో అదే చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది, అసలు లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులు టెండర్ పట్టుకుని ఓపెన్ యాక్షన్లో టెండర్ పట్టుకుని వాళ్ళు లిక్కర్ వ్యాపారం చేస్తున్నారు. పైగా దాన్ని ఏంటి ఆన్లైన్లో చాలా క్రమపద్ధతితోటి అప్పుడు ఆర్డర్స్ తీసుకోవడం కానీ, లేదా ఇండెంట్ తీసుకోవడం కానీ, ఇన్వాయిస్లు రైజ్ చేయడం కానీ ఇవన్నీ ఆన్లైన్లో ఉండేవి, కంప్లీట్గా ట్రాన్స్పరెంట్గా ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఆ ఆన్లైన్ సిస్టమ్ తీసేశారు. ఆన్లైన్ సిస్టమ్ తీసేసి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీస్ని కూడా తీసేసి మద్యం సంబంధించిన అమ్మకాలని, తయారీని మొత్తం ఆయనే చేసేసారు. అక్కడే కరెక్ట్గా అవినీతి జరిగింది అనేది ఇప్పుడున్న ప్రభుత్వం ఆధారాలతో సహా బయట పెడుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున నిజంగా ఆయన అవినీతి పాల్పడితే మరి ఆన్లైన్లో ఆ సిస్టమ్స్ అన్ని మార్చేసేవాళ్ళు కదా. అసలు ఆన్లైన్లో ఆర్డర్స్ ఇవ్వటం కానీ, ఇన్వాయిస్ రైట్ చేయటం కానీ ఇవన్నిటిని సిస్టమ్నే మార్చేశారు 2019 నుంచి. మద్య నిషేధం అని చెప్పేసి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆయనే టేకప్ చేశాడు. తయారీదారుడిగా, సరఫరాదారుడిగా, అమ్మకందారుడిగా మొత్తం ఆయనే రోల్ ప్లే చేశారు. ఆయన అంటే వ్యక్తిగతంగా కాకపోయినా ఆయన అనుచరులు, ఆయన ప్రభుత్వం. మరి అవినీతి చంద్రబాబు గారి టైంలో జరిగిందా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిందా అనేది ఇప్పుడు ప్రజాక్షేత్రంలో చర్చ జరగాలి. ఇదే కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి చర్చ జరిగినప్పుడు ఎవరు అవినీతికి పాల్పడ్డారు మీ లిక్కర్లో అనేది ఒక ఒపీనియన్కు వస్తారు కదా ఎవరైనా. మరి మీరు ఏ ఒపీనియన్కు వస్తున్నారు అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.